నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాము. పోయిన ఆదివారం మేము ఏం తెచ్చుకోలేదు కదండి, చికెను మటను చేపలు కానీ ఏమీ తెచ్చుకోలేదు. అందుకని ఈ వారం తెచ్చుకుందాం అనుకుని తెచ్చుకున్నాము. ఏం వండుకున్నామో చూపిస్తాను చూడండి. చికెన్ బిర్యానీ అండి, లెగ్ పీస్ వేసి చేసింది మా మణి. చాలా బాగుంది కదండి. Next white rice. ఇంట్లో కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు తినాలంటే మనం తిన్నట్టుగా పొడి పొడిలాడుతూ తినలేరని కొంచెం మెత్తగా వండుతాము white rice. Next mutton curry, ఒక టమాటా వేసి చేసిందండి గ్రేవీ లాగా. నెక్స్ట్ చికెన్ కర్రీ, సేమ్ ఇది కూడా అంతే అలాగే చేసుకున్నాము. కందిపప్పు సాంబార్ అండి, వెజిటేబుల్స్ వేసి కందిపప్పు sambar. Next leg piece, chicken leg piece fry. అదే పెరుగు చట్నీ బిర్యానీలోకి. క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, పుదీనా, కరివేపాకు అన్నీ వేసి చేసుకున్నాము. ఇవండి ఈరోజు మా వంటలో. మటన్ తెచ్చుకుని చాలా రోజులైందండి, అందుకనే చికెన్తో పాటు మటన్ కూడా తెప్పించాను. కొంచెం కొంచెమేలండి అవి తెప్పించాము. ఇంకా ఇదంటే కామనే కదా, చారులు ఏదో ఒకటి ఉండాలి. ఇంకా బిర్యానీ అంటే కంపల్సరీ పెరుగు చట్నీ ఉండాలి. ఈ లెగ్ పీసులు అంటే నాకు ఇష్టం అని చెప్పాను కదా, అందుకని ఇవి తెప్పించుకున్నాను. White rice, chicken biryani. ఇంకా ఎప్పుడు మీరు వండుకున్నాయే చూపిస్తున్నారు, మరి పాపం డాగ్స్కి ఏం పెడతారు అని అనుకుంటున్నారా? వాటికి కూడా చికెన్ తెప్పించానండి. మనం తినేటప్పుడు పాపం అవి అలాగే చూస్తూ ఉంటాయి కదా, అందుకని వాటికి కూడా తెప్పించాను. ఇవండి ఈరోజు మా సండే స్పెషల్.
ఎలా ఉన్నాయో కామెంట్. మా డాగ్స్కి అండి, మనమంటే నోరున్న వాళ్ళం, ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు ఏది కావాలంటే అది తెచ్చుకొని తినేస్తూ ఉంటాం కదా, తింటాము. అలాగే చూడండి, మరి వీటికి ఎవరు ఏం పెట్టరు కదా, వాటికి అవి వెళ్ళి ఏమి తెచ్చుకోలేవు, మనమే పెట్టాలి. అందుకని మేము ఎప్పుడు ఏ కూర తెచ్చుకున్నా వీటికి కూడా చికెను లేకపోతే లివర్లు అలా తెచ్చిపెట్టి తీసుకొచ్చి వాటిని వాటర్లో బాయిల్ చేసేస్తానండి. కొంచెం సాల్ట్ పసుపు వేసి బాయిల్ చేసి ఇలా అన్నం కొంచెం మెత్తగా ఉండి, మళ్ళీ పొడి పొడిగా ఉన్న అరగదు కదా, అందుకని కొంచెం మెత్తగా ఉండి ఇలా కలిపేసి పెడతాను. ఇది మా జిమ్ముకండి. జిమ్ము బోన్స్ తింటుంది, పెద్దది కదా, పెద్ద డాగ్ కదా, బోన్స్ తింటుంది. ఇంకా ఈ మూడు గిన్నెలేమో షిజ్జులకి. షిజ్జులు బోన్స్ ఎక్కువ తినలేవు కదా, కానీ మా రాకీ రాక్సీ చిన్న చిన్న బోన్స్ తింటాయి. మా జీనీ అయితే అసలు బోన్ అనేది తినదు. ఇంకా అందుకని ఇదిగోండి ఇలా మెత్తని ముక్కలే కలిపి పెడతాను. ఓ నాన్న, ఆకలి అవుతుందా? పెడతా ఉండు.